ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక రెండో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఒక్క వచనములో విపులమైన యూదా ధర్మశాస్త్రం అన్న అంశం మీద మనము ఇప్పటి వరకు పద్దెనిమిది వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేయబోతున్నాం. నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తం ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రం విషయమై చచ్చిన వాడనైతిని. దేవుని బిడ్డలారా, ఇక్కడ ధర్మశాస్త్రము విషయంలో ఏం మాట్లాడుతున్నాడు పౌలు గారు అనంటే, మనుషునికి నూతన జీవం ధర్మశాస్త్రం లేదు కాబట్టి నేను ఏ ధర్మశాస్త్రం విషయంలో నేను చచ్చినవాడను అని చెప్తున్నానో ఆ విధంగా అతడు ధర్మశాస్త్రం నుండి స్వతంత్రుడైనాడు. అంటే ఒకసారి న్యాయాధిపతి శిక్ష విధిస్తే అతని పని అయిపోయినట్టే కదా. అంటే ధర్మశాస్త్రము నన్ను చచ్చిన వాడితో సమానంగా ఎంచింది. ఎందుకంటే నా పాపముల చేత అపరాధముల చేత నేను చచ్చిన వాడిని కాబట్టి ధర్మశాస్త్రములో నేను చచ్చిపోయాను అని నేను గుర్తించాను. ఎప్పుడైతే ఆ విషయం నేను గుర్తించి ప్రభు దగ్గరికి వెళ్ళి నేను చచ్చిన వాణ్ణి అని గుర్తించాను, ఆయన యందు విశ్వాసం నన్ను మళ్ళీ బ్రతికించినప్పుడు ఇక ధర్మశాస్త్రముతో నాకు పనేంటి? ధర్మశాస్త్రం విషయంలో నేను చచ్చిపోయాను కనుక ఏ విధంగా ఒక స్త్రీ తన యొక్క భర్త చనిపోతే మరి యొక్క పురుషుణ్ణి చేర్చుకున్నప్పుడు అది వ్యభిచారం కిందకి ఎలాగ రాదో, అలాగే ధర్మశాస్త్రం విషయంలో నేను చనిపోయి యేసు ప్రభును అంగీకరించినప్పుడు అది ఇక ధర్మశాస్త్రం నా మీద అధికారం చలాయించదు. భర్త బతికుండగా ఆ స్త్రీ మరొక చోటకి వెళ్ళి పెళ్లి చేసుకుంటే అది వ్యభిచారం అవుతుంది కదా. అట్లాగే యేసుక్రీస్తునందు విశ్వాసం అన్నది నేను ధర్మశాస్త్రం విషయంలో చచ్చి ఆయన్ని నా ప్రభువుగా అంగీకరించాను గనుక నేను ధర్మశాస్త్రమునందు కాక యేసుక్రీస్తునందు నీతిమంతుడిగా తీర్చబడ్డాను కాబట్టి ఇక ధర్మశాస్త్రముతో నాకు పని ఏమీ లేదని పౌలు ఎంతో అద్భుతంగా ఈ వచనాన్ని వివరిస్తూ ఏమంటున్నాడు ఏమంటున్నాడంటే, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తం ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రం విషయమై చచ్చిన వాడనైతిని అనే సత్యాన్ని బయలుపరుస్తున్నాడు. నీవు నేను మనమందరము కూడా ప్రతిరోజు యేసుక్రీస్తు కృప ద్వారా రక్షింపబడ్డామని ఎరిగి ఆయనకి కృతజ్ఞత కలిగి నిత్యము ఆయన్ని సంతోషపెట్టుట కొరకు ఆయన కృతజ్ఞతాభావంతో ముందుకు సాగిపోదుము గాక. Amen. May God bless you all.